నిర్గమకాండము 4వ అధ్యాయము, నిర్గమకాండము 4వ అధ్యాయము మొదటి వచనం అందరికీ చదువుకుందాం. చదవండి. నిర్గమకాండం 4:1.
అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదందురు అని ఉత్తరమీయగా,
అందుకు మోషే, అయ్యా చిత్తగించుము తండ్రి, చిత్తగించుము, వారు నన్ను చెప్పండి నమ్మరు, ఇశ్రాయేలు ప్రజలు నన్ను నమ్మే రకం కాదు. రెండవది, నా మాట చెప్పండి వినరు, వాళ్ళు వినే రకం కాదు, లోబడే రకం కాదు, అలానే నన్ను నమ్మే రకం కాదు. అంత మాత్రం కాదు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు అని ఉత్తరమీయగా. అసలు దేవుడే నీకు కనబడలే. చూడండి, మోషేకి ఎంత అనుమానం ఉందంటే, ఎంత భయం ఉందంటే, ఇక్కడ చూస్తే మోషే అంటున్నాడు ఏమిటంటే, అయ్యా వాళ్ళు నా మాట వినరు, అలానే వారు నన్ను నమ్మరు, ఇది నా పరిస్థితి. సరే, మోషే సాకు. సరే, ఇప్పుడు దేవుడు ఏమని వివరించాడు, లేదా దేవుని వివరణ మనం చూద్దాం, లేదా దేవుని మాట. నిర్గమకాండము 4వ అధ్యాయము 2వ వచనం నుండి 5వ వచనం వరకు చదవండి. నిర్గమకాండము 4వ అధ్యాయము 2 నుండి 5 వరకు.
యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగెను. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను. అతడు దాని నేల పడవేయగానే అది పామాయెను. మోషే దాని నుండి పారిపోయెను. అప్పుడు యెహోవా నీ చేయి చాపి దాని తోక పట్టుకొనుమనగా అతడు తన చేయి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్ర ఆయెను. ఆయన దాని చేత వారు తమ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమాయనని నమ్ముదురనెను.
కాబట్టి చూసారా, ఆయన అంటే మోషే ఏం అడిగాడో వింటున్నారండి. ఎగ్జాక్ట్లీ అంటే కరెక్ట్ ఆన్సర్ అన్నమాట, లేదా సరైన విధమైన వివరణ దేవుడు ఇస్తున్నాడు, సరైన విధంగా దాన్ని పరిష్కరిస్తున్నాడు. చూసారా ఎట్లంటే, లాస్ట్ టైం రాయబడింది, దేవుడు నీకు ప్రత్యక్షమాయనని నమ్ముదురనెను. మోషే, ఇప్పుడు నేను నీకు ప్రత్యక్షమయ్యానంటే వాడు నమ్మనన్నావు కదా, నమ్మడానికి ఇదంతా చేస్తా, నీ చేతులు ఏముంది చెప్పు. అయ్యా ఈ పలికిమాల కర్ర ఉంది, అదేదో అక్కడ వెళ్ళి ఆ గొర్రెలు కాచుకోవడానికి ఆ కర్ర ఉపయోగించేవా, దేని మనకు వస్తుంది? సరే ఒక పని చేయి, ఇప్పుడు ఆ కర్ర కింద పడేస్తానే అది పాము అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఏం చేశాడు, వెనక్కి వెళ్ళి ఆ తోక పట్టుకో, తోక పట్టుకున్నాడు, మళ్ళీ అది కర్రగా మారింది. అప్పుడు అన్నాడు మోషే, ఇప్పుడు ఇది వెళ్ళి నువ్వు చూపించు వాళ్ళ దగ్గర, ఇది ఎందుకు నీకు చేశానంటే చెప్పండి, ఎందుకు చేశాను అంతే, వాళ్ళు నమ్మడాని కోసం చేశాను, నీకోసం, వాళ్ళను నమ్మడాని కోసము నీ కొరకు ఒక అద్భుతం చేస్తాను, లేదా ఒక సూచక్రియ చేస్తున్నాను. సో దేవుడు ఎలా అంటాడో అంటే, దేవుడు ఏదైనా అప్పగిస్తే, ఎంచుకుంటే నీ కొరకు ఏదైనా చేస్తాడు ఆయన.
నీ ప్రతిదానికి ఆయన స్పందిస్తాడు. వారు వినరు, వారు నమ్మరు, అసలు దేవుడే ప్రత్యక్షం కాలేదంటాడు. అప్పుడు అన్నాడు, మోషే మోషే రా, నీకు పని చేస్తా. కర్రబడే పామైంది, పాము పట్టుకో, మళ్ళీ కర్ర అయింది, ఇది వెళ్ళి చూపించు, అప్పుడు దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడని వాళ్ళు నమ్ముతారు. ఓకే, తర్వాత నీ మాట వినరు, తర్వాత నీ మాట అంగీకరించనన్నావు కదా, దానికి కూడా వివరణ ఇస్తున్నా. 6వ వచనం నుండి చదవండి. నిర్గమకాండం 4వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు.
మరియు యెహోవా నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనుమనగా అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకొని దాన్ని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము గలదై హిమము వలె తెల్లగా ఆయెను. తర్వాత ఆయన నీ చెయ్యి మరలా నీ రొమ్మున ఉంచుకొనుమనగా అతడు తన చెయ్యి మరల తన రొమ్మున ఉంచుకొని తన రొమ్ము నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరం వలె ఆయెను. మరియు ఆయన వారు నిన్ను నమ్మక మొదటి సూచనను బట్టి వినకపోయిన ఎడల రెండవ దాన్ని బట్టి విందురు.
చూసారా, ముందు ఏమన్నారు? వారు నిన్ను నమ్మక మొదట సూచక్రియను బట్టి వినకపోయిన ఎడల రెండవ దానిని బట్టి చెప్పండి నమ్ముదు లేదా విందురు, నమ్ముతారు, నీ మాట వింటారు. కాబట్టి రెండవ సూచక్రియ చేసి చూపించాడు. అంటే ప్రజలు నమ్మరు, అలానే నా మాట వినరు అంటే దేవుని వివరణ ఏమిటంటే, మోషే ప్రజలు నిన్ను నమ్మేటట్టు చేస్తా, నీ మాట వినేటట్టు చేస్తా, వారు నమ్మడానికి నీ మాట వినడానికి నేను సూచక్రియలు చేస్తాను. ఆ సూచక్రియలు చూచి వారు వింటారు, వారు నమ్ముతారు. కాబట్టి మోషే వెళ్ళు. సోదరుడా సహోదరి, పిలుపు ఏర్పాటు ఎప్పుడైతే బయలుపరచబడిందో దేవుని బిడ్డ పని చేయడానికి లేదా వెళ్ళడానికి దేవుడు నిన్ను ఎందుకు ఎంచుకున్నాడో, ఏ పిలుపుతో పిలిచాడో, ఏ పని చేయడానికి ఏర్పరచుకున్నాడో ఆ పని చేయకుండా తప్పించుకోవడానికి సాకులు వెతకబాకు. ఎంతకాలం వెతుకుతావు సాకులు? ఎన్నేళ్ళు సాకులు వెతుకుతా జీవితాన్ని వ్యర్థం చేసుకుంటావు? మనం ఏంటంటే అంత చేయగలను కానీ అన్నా అస్సలు ప్రాబ్లం ఏమిటంటే అక్కడ పెద్ద ఇంక టావు రాయొచ్చు. దేవుని దగ్గర సాకులు వెతకబాకు. నీవు చెప్పే ప్రతి సమస్యకు ఆయన పరిష్కారము ఇస్తాడు, వివరణ ఇస్తాడు. ఆయన తోడున్నాడు అంటే నేనుంటా పోరా అని పంపించేసి మన వెనక నుండి వీడి జావ వీడి జావని అనుకుంటాం మనమైతే. దేవుడు అలా కాదు, నీతోనే ఉంటాడు, నీతోనే ఉంటాడు. అలానే నీకు కావలసిన అనగా నీ ప్రతి సమస్యకు ఆయన వివరణ ఇస్తున్నాడు, ఏర్పాటు చేస్తున్నాడు. దేవుని బిడ్డ, సాకులు వెతకబాకు, అలానే తప్పించుకొని వెళ్ళబాకు. నీ పిలుపు అర్థమైందా? నీ ఏర్పాటు అర్థమైందా? వెళ్ళు.